ఒకప్పుడు అక్కడ పనులు చేయాలని, పదో పరకో జేబులో వేసుకోవాలని కాంట్రాక్టర్లు ఎదురు చూసేవారు. పని లభిస్తే అదే పదివేలు, మిగతా విషయాలన్నీ తర్వాత చూసుకోవచ్చు అనుకునేవారు. అంతటి క్రెడిబిలిటీ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పుడు చిన్నా చితక పనులు చేయడానికైనా కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదట. అసలు అటువైపు వెళ్లాలంటేనే ఆలోచిస్తున్నారట. కొత్త పనుల సంగతి తర్వాత చూద్దాం, ముందుగా పాత బిల్లులు రిలీజ్ అయితే అదే పదివేలు అంటూ నిట్టూరుస్తున్నారట. బతుకమ్మ పండుగ, దసరా ఉత్సవాల సందర్భంగా కరీంనగర్ మున్సిపాలిటీలో జరుగుతున్న గందరగోళం ఏంటో మీరే చూడండి.
స్మార్ట్ సిటీగా ఎంపికైన కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో పనులు సాధించుకునేందుకు ఎగబడిన కాంట్రాక్టర్లు ఇప్పుడు అటుగా వెళ్లేందుకే జంకుతున్నారట. ఆడపడుచులంతా ఎంతో ఆనందంగా జరుపుకునే బతుకమ్మ పండుగ, దసరా ఉత్సవాల సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లకైనా కాంట్రాక్టర్లు వెనుకంజ వేయాల్సిన పరిస్థితి తలెత్తిందట. ఇలాంటి పరిస్థితి వస్తుందని కాంట్రాక్టర్లు గాని రాజకీయ నాయకులు గాని ఊహించలేదట. దీంతో ఉత్సవాల నిర్వహణ కోసం చేయాల్సిన పనులు కూడా సమయానికి జరగటం లేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కరీంనగర్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే బతుకమ్మ పండుగ, దసరా ఉత్సవాల కోసం ఏర్పాట్ల విషయంలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ టెండర్లు ఆహ్వానించింది. అయితే ఈ టెండర్లలో పాల్గొనేందుకు కాంట్రాక్టర్లు ఓ పట్టాన ముందుకు రాలేదట. తాము చేసిన పాత పనులకు సంబంధించిన బిల్లులు చెల్లించాలని, పాతవి చెల్లిస్తే తప్ప కొత్త పనులకు టెండర్లు వేయబోమంటూ కాంట్రాక్టర్లు భీష్మించి కూర్చున్నారట. అంతేకాదు, ఇకపై నగరపాలక సంస్థ జనరల్ ఫండ్తో పిలిచే టెండర్లను బహిష్కరించాలని, పనులు చేయొద్దని కాంట్రాక్టర్లంతా మూకుమ్మడిగా నిర్ణయించుకోవటం విశేషం. గత నెలలో వినాయక చవితి సందర్భంగా కూడా నగరంలోని రోడ్లపై ఏర్పడ్డ గుంతలను పూడ్చటం, ప్యాచ్ వర్క్లు చేయటం కోసం అరవై లక్షలతో నిర్మించిన టెండర్లలో కాంట్రాక్టర్లు పాల్గొనలేదు. దీంతో టెండర్ల గడువును రెండు రోజుల పాటు పొడిగించిన ఇంజనీరింగ్ అధికారులు కాంట్రాక్టర్లను ఏదో రకంగా ఒప్పించి పనులు చేయించారు. ఆ గండం గట్టెక్కిందని ఊపిరి పీల్చుకున్న తర్వాత బతుకమ్మ, దసరా పండుగలు వచ్చాయి. ఇవి మరింత ప్రముఖమైన పండుగలు కావడంతో పనుల నిర్వహణ కోసం ఇంజనీరింగ్ అధికారులు మళ్లీ కసరత్తు చేయక తప్పలేదు. ఎప్పటిలాగే కాంట్రాక్టర్లు పాత బకాయిల అంశం ముందుకు తెచ్చారు. అవి చెల్లిస్తే తప్ప కొత్త పనులకు టెండర్లు వేయబోమని తేల్చి చెప్పారు. ఈ పరిస్థితి ఏర్పడటానికి కారణం ప్రస్తుతం నగరపాలక సంస్థకు ప్రత్యేక నిధులు రాకపోవడమే అంటున్నారట అధికారులు. కార్పొరేషన్లో వచ్చే జనరల్ ఫండ్స్ ఉద్యోగుల జీతభత్యాలు, కార్యాలయ నిర్వహణ ఖర్చులకే సరిపోతున్నాయట. ఇక బిల్లులు ఎలా చెల్లించేది అంటూ నిట్టూరుస్తున్నారట మున్సిపల్ అధికారులు. ఈ క్రమంలో సద్దుల బతుకమ్మ, దసరా పండుగలు సమీపిస్తున్నా కూడా టెండర్ల ఖరారు ఓ పట్టాన కొలిక్కి రాలేదట. ఒక దశలో అసలు పండుగ ఏర్పాట్లు పూర్తవుతాయో లేదోనన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. జనరల్ ఫండ్లో నిధులు తక్కువయ్యాయని ముందు జీతభత్యాలు చెల్లించి ఆ తర్వాత వచ్చే నిధులను కాంట్రాక్టర్లకే చెల్లిస్తామని, కాబట్టి పనులు చేయాలని నయానో భయానో కాంట్రాక్టర్లను ఒప్పించేందుకు తంటాలు పడాల్సి వచ్చిందట అధికారులు. ఈ విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా మేయర్ చొరవ తీసుకుని ఇంజనీర్లతో, కాంట్రాక్టర్లతో వేరువేరుగా సమావేశం నిర్వహించారట. కాంట్రాక్టర్లకు రావాల్సిన పాత బిల్లుల్లో అరవై వేలు విడుదల చేసి ప్రస్తుత కార్యం గట్టెక్కేలా తంటాలు పడి వివాదాన్ని తాత్కాలికంగా సద్దుమణిగేలా చేశారట.
అయినప్పటికీ పెద్ద పండుగ దసరా ఏర్పాట్లు చేయటానికి కాంట్రాక్టర్లందరూ ముందుకు రాలేదట. కొందరు మాత్రమే టెండర్లు వేసి చాలామంది అసలు టెండర్ ప్రక్రియలో పాల్గొనలేదని సమాచారం. కరీంనగర్ లాంటి నగరానికి నిధుల కొరత ఉండటం ఇబ్బందికరమే అయినా నిధులు సరిగా రాకపోవడం వెనుక రాజకీయ కారణాలు కూడా ఉన్నాయనే చర్చ జరుగుతోంది. రాజకీయ వైరం కూడా ఈ పరిస్థితికి కారణమా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయట. అయితే బతుకమ్మ పండుగ పెద్ద పండుగ అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు మంజూరు చేసే పరిస్థితి లేదని, రాష్ట్ర ఖజానా ఇబ్బందుల్లో ఉందన్న సమాధానాలు అధికార పార్టీ నాయకుల నుంచి వస్తున్నాయట. మొత్తానికి సమయం ముంచుకొస్తుండటంతో మేయర్ చొరవ తీసుకుని ఇంజనీరింగ్ అధికారుల్ని రంగంలోకి దింపి కాంట్రాక్టర్ల చేత పనులు చేయించటానికి లైన్ క్లియర్ చేయటం విశేషం. ఒకప్పుడు కాసులతో కళకళ్లాడిన కరీంనగర్ కార్పొరేషన్లో ఇకపై ఎలాంటి పరిస్థితులు తలెత్తకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారా?